Hi friends, welcome to my channel. Brahmamudi serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మా ప్రైవేట్ వచ్చేసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఎవరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే అప్పుతో పాటు ఆ కావ్య కూడా కడుపుతో ఉందన్న విషయాన్ని దానలక్ష్మితో చెప్పిన రుద్రాణి షాక్లో ధాన్యలక్ష్మి ఆస్తి మొత్తం కూడా ఆ కావ్య పిల్లలకి చెందుతుంది, నీకు అలానే కొడుకు పిల్లలకు ఏమీ ఆస్తి ఉండదు అని చెప్పేశాడు. ధాన్యలక్ష్మి బుర్రను మార్చే ప్రయత్నం చేస్తున్న రుద్రాణి నిజంగానే అసలు రుద్రాణి కావ్య తల్లి కాబోతుందన్న విషయాన్ని తెలుసుకుందా? మరి ఈ విషయాన్ని యామినికి చెప్పకుండా ధాన్యలక్ష్మికి ఎందుకు చెప్పిందని మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూస్తాయండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతే చూసి తెలుసుకుందాం. ఇక ప్రస్తుతం Brahmamudi సీరియల్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా నడుస్తుంది. ఇక ఈ రోజు సీరియల్లో ఏం జరిగిందో కనుక చూసుకుంటే, ఇక కడుపులో ఉన్న బిడ్డ ఆరోగ్యం ఎలా ఉందో కనుక్కునేందుకు కావ్య మొత్తానికి హాస్పిటల్కి వెళ్తుండగా ఇక రాజ్ ఫాలో అవుతాడు. డాక్టర్ ఆంకాలజీ డిపార్ట్మెంట్లో ఉండటంతో కావ్య అక్కడికే వెళ్తుంది. అది చూసిన రాజ్ కావ్యకి క్యాన్సర్ అనుకుంటాడు. ఆమె బయటికి రాగానే మీరు నా ప్రేమను రిజెక్ట్ చేసిన కారణం తెలిసిపోయిందని, నా కోసమే మీరు గుండెను రాయిలా మార్చుకున్నారని అంటాడు. మీకు క్యాన్సర్ అన్న నిజం తెలిసిపోయిందని చాలా బాధపడతాడు. నాకు క్యాన్సర్ లేదని కావ్య ఎంత చెప్తున్నా సరే వినిపించుకోడు, ఓవర్ యాక్షన్ చేస్తాడు. మొత్తానికి మన రాజ్ అయితే ఇంటి దగ్గర కావ్య కోసం అపర్ణ ఎదురు చూస్తుండగా ఎవరి కోసమని ఇందిర అడుగుతుంది. కడుపులో ఉన్న బిడ్డను డాక్టర్కి చూపించి వస్తానని వెళ్ళింది, ఇంతవరకు రాలేదని ఎదురు చూస్తున్నాను అంటుంది అపర్ణ. ఇక ఇంతలో కావ్య రాని వస్తుంది. కావ్య వెనకాలే ఫాలో అవుతూ రాజ్ కూడా వస్తాడు. కావ్య ఎందుకు నా ప్రేమను కాదని చెప్పిందో కారణం నాకు తెలిసిపోయిందని అంటాడు. కావ్యకి క్యాన్సర్ అని ఆ నిజం నాకు తెలిస్తే తట్టుకోలేనని త్యాగం చేసిందని అంటాడు రాజ్ అయితే. ఇక మాటలతో ఇందిర అపర్ణలు షాక్ అవుతారు. దీంతో డాక్టర్కి ఫోన్ చేసి జరిగిందేదో చెప్పిస్తుంది కావ్య. మొత్తానికి కావ్యకు క్యాన్సర్ లేదని, కావ్య పూర్తిగా ఆరోగ్యంగా బాగానే ఉందని తెలుసుకుంటాడు రాజ్ అయితే. ఇక మొత్తానికి కావ్యకి క్యాన్సర్ లేదని తెలియడంతో రాజ్ ఒక్కసారిగా ఊపిరి పీల్చుకుంటాడు. ఇకనైనా కాస్త పనికొచ్చే పనులు చేయమని ఇందిర అపర్ణలు రాజ్కి క్లాస్ తీసుకుంటారు. కళావతి గారికి క్యాన్సర్ లేదని తేలిపోయింది, కానీ నా ప్రేమను రిజెక్ట్ చేయడం వెనుక ఏదో బలమైన కారణం ఉందని అదేంటో కనుక్కుంటానని అంటాడు రాజ్ అయితే. ఇక కళ్యాణ్ కవితలు రాసుకుంటూ ఉంటాడు. మరోవైపు ఏం చేస్తున్నావని అడుగుతుంది అప్పు. కవితలు రాసుకుంటున్నా కనిపించడం లేదని విసుక్కుంటాడు కళ్యాణ్ అయితే. నాకు పుల్ల పుల్లగా తినాలని అనిపిస్తుంది అంటూ అప్పు అయితే చెప్పుకొస్తుంది. ఇది వర్షాకాలం, మామిడికాయలు దొరకవు, ఒకవేళ దొరికినా అన్ని కూడా పురుగులే ఉంటాయి, తింటావని చెప్పేసి అడుగుతాడు కళ్యాణ్. మామిడికాయలు దొరకకపోతేనే ఏంటి, చింతకాయలు దొరుకుతాయి కదా, తీసుకురావచ్చు కదా అంటుంది అప్పు. ఇక దానికి తెచ్చిపెట్టడం ఎందుకు, కిచెన్లోకి వెళ్తే కిలోలు కిలోలు చింతపండు ఉంటుంది కదా అని చెప్పేసి అంటాడు. తర్వాత అప్పు ప్రెగ్నెంట్ అని అర్థమైన ఆమెను ఒక్కసారిగా గాల్లో తిప్పుతాడు కళ్యాణ్. ఈ విషయాన్ని అందరికీ కూడా చెప్తాడు. కళ్యాణ్ పరిగెత్తుకుంటూ వచ్చి ఫ్యామిలీ మొత్తాన్ని పిలుస్తాడు. ఏదైనా పెద్ద సినిమాకు పాటలు రాసే అవకాశం దొరికిందని అంత సంతోషపడుతున్నామని అందరూ కూడా అడుగుతూ ఉంటారు.
ఇంతలో సుభాష్ కూడా అలా అడగటంతో ఎలా చెప్పాలో తెలియక అప్పును చెప్పమని కళ్యాణ్ సిగ్గుపడతాడు. ఇద్దరు కూడా అంత సిగ్గుపడే పనేం చేశారని రుద్రాణి అడుగుతుంది. అందరూ నీలాగా పనికిరాని పనులు చేస్తారా ఏంటి అనుకున్నావా అని ఇంద్రాదేవి ఆమెకు ఒక్కసారిగా గడ్డి పెడుతుంది. దాంతో రుద్రాణి అయితే సైలెంట్ అయిపోతుంది. ఇక ఇద్దరు కూడా ఎందుకలా మెలకులు తిరుగుతున్నారని ఇంద్ర అయితే అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో కళ్యాణ్ ఆమెకు చెవిలో చెప్పడంతో ఇంద్ర షాక్ అవుతుంది. కళ్యాణ్ తండ్రి కాబోతున్నాడని చెప్పడంతో ఫ్యామిలీ అంతా కూడా కళ్యాణ్ అప్పులకి కంగ్రెస్ చెప్తారు. ఇక దానలక్ష్మి మాత్రం కొడుక్కి కంగ్రెస్ చెప్పి అప్పును పట్టించుకోదు. నా చెల్లెలు తల్లి కాబోతుందని తలుచుకుంటేనే నాకు చాలా సంతోషంగా ఉందని అంటుంది కావ్య. మనకింత పేరు రావడానికి కారణమైన ఈ కుటుంబానికి మంచి వారసులను ఇవ్వాలి, అదే మనం తీర్చుకోగలిగే రుణమని చెప్తుంది కావ్య. అయితే అప్పు అపర్ణ ఇంద్రలు మాత్రం కావ్యను చూసి చాలా బాధపడతారు. నా వదిన మొహం చూస్తుంటే అంత సంతోషించాల్సిన విషయం కాదేమో అనిపిస్తుందని అంటుంది రుద్రాణి. ఆమె ఫేస్ లో సంతోషం కనిపించడం లేదని అంటుంది. ఇక అత్తగా నీ మనసులో నీ కోడల గురించి ఏమనుకుంటున్నావో ఆ మాత్రం తెలుసుకోలేనా అనుకుంటుంది రుద్రాణి. ఇంట్లో మొదట పెళ్లి జరిగించింది రాజ్కి, కోడలుగా అడుగుపెట్టింది కూడా నీ కోడలే, మొదట ప్రెగ్నెంట్ కావాల్సింది కూడా కావ్యే, వారసునివ్వాల్సింది కూడా కావ్యనే అంటూ నానా మాటలు అంటుంది రుద్రాణి. ఇక కావ్యను నువ్వు నీ కొడుకు మొదట దూరం పెడుతూ వచ్చాడని చెప్తుంది రుద్రాణి. రాజ్కి యాక్సిడెంట్ అయి గతం మర్చిపోయాడు, అదృష్టం బాగుండి రాజ్ తిరిగి కావ్యను ప్రేమించాడని అంటుంది. మళ్ళీ వాళ్ళిద్దరికి పెళ్లి చేయాలని నువ్వు ఆశపడ్డావు, కానీ కావ్య మొహమాటం లేకుండా రాజ్ని పెళ్లి చేసుకుని చెప్పేసింది అంటుంది రుద్రాణి. ఇప్పుడున్న పరిస్థితుల్లో అసలు వాళ్ళు కలుస్తారో లేదో కూడా తెలియదు. ఇలాంటి సమయంలో నీకు వారసుడు వస్తాడో లేదో అన్న భయం ఉంటుంది కదా అని చెప్పేసి అంటుంది. నీ కోడలికి బదులు దానలక్ష్మి కోడలు ప్రెగ్నెంట్ అయిందంటేనే నీ మనసులో బాధ ఉంటుంది కదా అని చెప్తుంది రుద్రాణి. ఇక మాటలతో ఇంద్రాదేవి చాలా కోపడిపోతూ ఉంటుంది. అప్పు ప్రెగ్నెంట్ అయినందుకు నాకు బాధగా లేదని కోపంగా చెప్తుంది అపర్ణ. ఇక ఆమె ఏదో చెప్పబోతూ ఉండగా కావ్య అయితే అడ్డుకుంటుంది. నా కోడలు తల్లి అయితే అంత సంతోషిస్తాను, అప్పు తల్లి కాబోతుందని కూడా అంతే సంతోషిస్తాను అని చెప్పేసి అంటుంది. ఏదో ఒక రోజు కావ్య ప్రెగ్నెంట్ అవుతుందని అంటుంది అపర్ణ. ఈ తలరాతలోనే ఏదో ప్రాబ్లం ఉందని కావ్య నాన్న మాటలు అంటుంది రుద్రాణి. ఇక ఆమె మాటలతో కావ్య లోపలికి వెళ్ళి చాలా బాధపడుతూ ఉంటుంది. నిన్ను తల్లిని చేసిన అప్పుకి ఏం గిఫ్ట్ ఇవ్వబోతున్నావని అడుగుతాడు సుభాష్. తల్లి అవుతున్న విషయం చెప్పగానే సరిపోదని దానికి తగ్గ బాధ్యతలు కూడా తీసుకోవాలని అంటుంది ధాన్యలక్ష్మి. నువ్వేం చెబితే దాన్ని అప్పు ఫాలో అవుతుందని చెప్తాడు కళ్యాణ్. పొద్దున్నే లేస్తే డ్యూటీకి వెళ్ళిపోతావు, క్రిమినల్స్ అంటూ తిరుగుతావు, ఎలా జాగ్రత్తగా ఉండాలి అంటుంది ధాన్యలక్ష్మి. బిడ్డ పుట్టే వరకు ఉద్యోగానికి వెళ్ళొద్దు అని చెప్పేసి అంటుంది. ధాన్యలక్ష్మి మాటలతో బాధపడ్డ అప్పు అయితే నా కడుపులో పెరుగుతున్న బిడ్డ బయటికి వచ్చే వరకు ఉద్యోగం మానేస్తానని చెప్పేసి అంటుంది. ఇక ఇంట్లో ఉండగానే సరిపోదు, నేను చెప్పినట్లు ఉండాలని అంటుంది ధాన్యం. రుద్రాణి అన్న మాటలతో ఏడుస్తున్న కావ్యనే మరోవైపు ఇందిర అపర్ణ ఇద్దరు కూడా ఓదారుస్తారు. నా దురదృష్టాన్ని తలుచుకుని బాధపడుతున్నానని చెప్పేసి అంటుంది కావ్య. అప్పు ప్రెగ్నెంట్, నేను ప్రెగ్నెంట్, కానీ అప్పు ఆ విషయాన్ని కవిగారితో చెప్పుకొని ఇంటిల్ల పాదతో సంబరాలు చేసుకుంటుంది. నేను మాత్రం నాలోనే దాచుకోవాల్సి వస్తుందని చెప్పేసి చాలా బాధపడుతూ ఉంటుంది కావ్య.
బిడ్డ పుట్టేంత వరకు ఏ ఆడపిల్ల అయినా సరే తన భర్త పక్కనే ఉండాలని ఆశపడుతుంది. కానీ నాకు అదృష్టం లేదని చెప్పేసి అంటుంది కావ్య. అప్పుకి పాలు తీసుకుని వచ్చిస్తాడు. మరోవైపు కళ్యాణ్ నాకు కూతురే పుడుతుందని దానికి చిన్నప్పుడే అన్ని విషయాలు నేర్పించి మంచి రచయితగా మార్చేస్తానని అంటాడు కళ్యాణ్. నాకు అబ్బాయే కావాలి, వాడిని ఐఏఎస్ చదివించి పెద్ద పోలీస్ ఆఫీసర్ని చేస్తానని చెప్పేసి అంటుంది అప్పు. ఇద్దరు కూడా అబ్బాయి అమ్మాయి పుడతాడని కొట్టుకుంటూ ఉంటారు. గార్డెన్లో ఒంటరిగా ఉన్న కావ్య దగ్గరికి అప్పు వచ్చి మామిడికాయలు అయితే ఇస్తుంది. ఇక కళ్యాణ్ నీకోసం ప్రేమగా తీసుకొచ్చాడు కదా, నువ్వు తినేసే అంటుంది కావ్య. కళ్యాణ్ నీకు మరిది కొడుకుతో సమానం, మరి కొడుకు తీసుకొచ్చిన దాని మీద తల్లి కూడా హక్కు ఉంటుంది కదా అంటుంది. ఇంతలో రుద్రాణి వచ్చి మామిడికాయలు కడుపుతున్న వాళ్ళే కదా తినాలి అంటే కావ్య కూడా ప్రెగ్నెంట్ అని అడుగుతుంది. ఆ మాటలతో కావ్య అప్పు ఇద్దరు కూడా షాక్ అవుతారు. కావ్య ప్రెగ్నెంట్ అనే విషయం తెలిసి రాజ్ ప్రేమని రిజెక్ట్ చేసిందని ప్రశ్నిస్తుంది రుద్రాణి. మామిడికాయలు మా అక్కకి ఇష్టమని తీసుకొచ్చాను, కావాలంటే మీరు కూడా తినమని రుద్రాణికి ఇస్తుంది అప్పు. అవి పుల్లటి మామిడికాయలని నాకొద్దున రుద్రాణి చెప్పగా అది స్వీట్ మ్యాంగో అని అంటుంది అప్పు. ఇక రుద్రాణి వాటిని తిని చాలా పుల్లగా ఉన్నాయని చెప్పేసి అంటుంది. అప్పు వాటిని కొరికి ఇంత తీయగా ఉంటే ఎందుకు తినలేదని అడుగుతుంది. దాంతో రుద్రాణి ఇవెక్కడ తీయగా ఉన్నాయి, ఇంత పుల్లగా ఉంటే నాకేం అవసరం లేదులే, మీరే తినండి అని చెప్పేసాడు. అక్కడి నుంచి వెళ్ళిపోతుంది రుద్రాణి. ఇక మరుసటి రోజు ఉదయాన్నే ఇక విషయాన్ని తెలుసుకున్న కనకం అయితే చాలా సీరియస్గా ఇంటికైతే వస్తుంది. ఇక ఇంతలో రాజ్ కూడా ఇంట్లోకి రానే వస్తాడు. ఇక రాజ్ని రావడంతోనే కావ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఇంతలో కనకం అయితే కావ్యను పిలిచి, ఈ కావ్య నువ్వు అసలేం చేస్తున్నావు, ఎందుకు నువ్వు అసలు రాజ్ ప్రేమను యాక్సెప్ట్ చేయలేదు, నువ్వు పెళ్లి చేసుకుని చెప్పేశాడు, మొహం మీద చెప్పేశావంటే ముందు నువ్వు మర్యాదగా అల్లుడి గారిని పెళ్లి చేసుకుంటావా లేదా అని చెప్పేశాడు. కనకం చాలా సీరియస్ అయ్యేసరికి ఇక కావ్య అయితే చూడమ్మా ఇప్పుడు ఇష్టం లేదు, పెళ్లి చేసుకోవాలన్న ఉద్దేశం నాకు ఇప్పట్లో లేదు, చేసుకోవాలనిపించినప్పుడు చేసుకుంటాను, అంతవరకు నేను చేసుకోను, ముందు దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో, నన్ను ఇలా ఒంటరిగా వదిలేసేయని చెప్పేసాడు. కావ్య చాలా బాధపడుతూ లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక మాటలతో రాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. కనకం అయితే ఏం చేయాలో అర్థం కాదు. ఏంటి అసలు ఏం మాట్లాడుతుంది వదిన గారు, అసలు బాబుని అల్లుడు గారిని పెళ్లి చేసుకోమని చెప్తుంటే ఎందుకు చేసుకోనని చెప్పేసి అంటుంది. కనకం అలా అడిగేసరికి ఇక అపర్ణ అలానే ఇంద్రాదేవి ఇద్దరు కూడా కనకాన్ని అయితే పక్కకు తీసుకుని వెళ్తారు. చూడు కనకం, ఎందుకు కావ్య మీద అంత సీరియస్ అవుతున్నారు, అసలు నిజానికి రాజ్ ప్రేమను తను ఎందుకు యాక్సెప్ట్ చేయలేదో తెలుసా, కావ్య ఇప్పుడు తల్లి కాబోతుంది, తన కడుపుతో ఉంది, ఒకవేళ కనుక ఇప్పుడు పెళ్లి చేసుకుంటే బిడ్డకు తండ్రి ఎవరు అని అంటూ రాజ్ కనుక ప్రశ్నిస్తే ఆ ప్రశ్నకి సమాధానం కావ్య ఏం చెప్తుంది, మీ దగ్గరైనా సమాధానం ఉందా అని చెప్పేసాడు. ఇక అపర్ణ అడిగేసరికి కనకం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే కావ్య దగ్గరికి అయితే వస్తుంది. అమ్మ కావ్య, కడుపులో ఇంత బాధ పెట్టుకుని పైకి ఎలా అంత సంతోషంగా ఉన్నావు, ఇంత బాధను మోస్తూ కూడా కడుపులో బిడ్డను నువ్వు ఎలా భరించగలుగుతున్నావు, ఏంటమ్మా అసలు నీ జీవితం ఇలా అయిందని చెప్పేసాడు. కనకం చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. ఇక కావ్యను పట్టుకుని చాలా బాధపడుతూ ఉంటుంది. దగ్గర ఉన్న రుద్రాణి అయితే ఆ మాటలను ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే ఇప్పుడు ఈ కావ్య నిజంగానే ప్రెగ్నెంటా?
అందుకేనా రాజ్ ప్రేమను యాక్సెప్ట్ చేయలేదు. ఇప్పుడు కనుక రాజ్ ప్రేమను యాక్సెప్ట్ చేసి ఒకవేళ రాజ్ని కనుక పెళ్లి చేసుకుంటే తను ఆల్రెడీ ప్రెగ్నెంట్ కాబట్టి తన కడుపులో ఉన్న బిడ్డకు తండ్రి ఎవరు, నేను కాదు అని చెప్పేసి అంటూ రాజ్ అంటే ఆ ప్రశ్నకు కావ్య సమాధానం ఏం చెప్తుందనే కదా. చాలా బాగా ఆలోచించే రాజ్ ప్రేమని యాక్సెప్ట్ చేయలేదన్నమాట, ఇదా కారణం అని చెప్పేసి అంటూ తెలుసుకుంటూ ఉంటుంది రుద్రాణి. ఇప్పుడు చూస్తే అప్పు అయితే ప్రెగ్నెంట్ అయింది, ఇటు కావ్య కూడా ప్రెగ్నెంట్ అయింది. ఇద్దరు కూడా వారసులను కనేచేస్తే మరి నా జీవితం ఏమైపోతుంది? ఎవరు కూడా సంతోషంగా ఉండకూడదు. ఈ సంతోషాన్ని ఎలాగైనా సరే కొలాబ్ చేయాలి. అందుకు ముందు మనం ధాన్యలక్ష్మిని వాడుకోవాలని చెప్పేసాడు. ఇక ధాన్యలక్ష్మి దగ్గరికి అయితే వెళ్తుంది రుద్రాణి. చూడు ధాన్యలక్ష్మి, నీ కోడలు ప్రెగ్నెంట్ అయింది, నన్ను చాలా ఆనందపడిపోతున్నట్లున్నావు. ఈ ఇంటికి మొదట నీ వారసులు వస్తారని చాలా ఆనందపడుతున్నావు. కానీ నీకంటే ముందు ఆ కావ్య వారసురాల్ని ఇవ్వబోతుంది. తను ఆల్రెడీ ముందే ప్రెగ్నెంట్ అయ్యింది. తను కనుక ప్రెగ్నెంట్ అయ్యి పిల్లలు కంది అంటే ఆస్తి మొత్తం కూడా తనకే వెళ్ళిపోతుంది, నీకు ఎలాంటి ఆస్తి రాదు. కానీ అటు మొత్తానికి రుద్రాణి అయితే కావ్య ప్రెగ్నెంట్ అన్న విషయాన్ని తెలుసుకొని దానలక్ష్మి ఆలోచనలు మార్చే ప్రయత్నం అయితే చేస్తుంది. మరి దానలక్ష్మి రుద్రాణి మాటలు నమ్మి మళ్ళీ కావ్యని దెబ్బ పొడిచి రాజ్ కావ్యల మధ్య ఇద్దరి మధ్య కూడా దూరాన్ని పెంచేసి ఆస్తి మొత్తం కూడా తన కొడుకు అలానే వారసులకు చెందాలని దానలక్ష్మి ఈ విధంగా రుద్రాణి ప్రకారంగా ఆలోచిస్తుందా లేదా అనేది అప్కమింగ్ ఎపిసోడ్ లో సూపర్ ట్విస్ట్ గా రన్ అవబోతుంది మన సీరియల్లో. ఇక ఏదేమైనా సరే మొత్తానికి brahmamudi సీరియల్ అయితే మొత్తానికి కావ్య ప్రెగ్నెంట్ అన్న విషయాన్ని రుద్రాణి అయితే తెలుసుకుంటుంది. మరి తెలుసుకున్న రుద్రాణి ఆస్తి మొత్తం కూడా ఎలాగని ఎవరికి దక్కకూడదు, రాహుల్కి దక్కాలన్న కుళ్ళిపోతుతనంతో ఇంట్లో చిచ్చులు పెట్టే ప్రయత్నం అయితే చేస్తుంది. దానలక్ష్మిని వాడుకుంటూ రుద్రాణి ఈ విధంగా ఇలా జరగకూడదు, రాజ్ కావ్య ఇద్దరు కూడా కలవాలి, అలానే రాజ్కి గతం గుర్తొచ్చి కావ్యను తన భార్య యాక్సెప్ట్ చేయాలని చెప్పేసి మీరైతే అనుకుంటే వీడిని తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే మా ఛానల్ brahmamudi serial upcoming ఎపిసోడ్లో ఏం జరుగుతుందో డైలీ తెలుసుకోవాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.